శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మొదటిగా మనం చూసినట్లయితే చాలామంది ఇళ్లలో మొక్కలు నిలబడవు. మొక్కలు నాటుతూ ఉంటారు, అవి చనిపోతూ ఉంటాయి. అలక్ష్మీ నివాసం ఉన్న చోట లక్ష్మీదేవి సంతోషంగా ఉండదు. ఏ గదిలోనైనా, ఏ ఇంట్లోనైనా, ఏ భవనంలోనైనా సరే లక్ష్మీదేవి సంతోషంగా లేకపోతే ఆ ఆ ఇంట్లో తులసి మొక్కను ఎన్నిసార్లు నాటినా సరే అది వృద్ధి చెందదు. మీరు ఎన్ని మొక్కలు తెచ్చినా కూడా అవి పెరగవు. చాలామంది నుండి మీరు వినే ఉంటారు, మా తులసి మొక్క ఎందుకో పెళ్లి కూతురైపోతుంది అని. ఈశాన్య దిశ అంటే నార్త్ ఈస్ట్ సమతుల్యంగా ఉందా లేదా అనే విషయాన్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ వాస్తు శాస్త్రం అనేది ఇన్వాల్వ్ అవుతుంది. మీ ఇంటికి వాస్తు, మీ ఇంటి ఆగ్నేయ దశ అంటే సౌత్ ఈస్ట్లో టాయిలెట్ ఉందా? ఎందుకంటే లక్ష్మీదేవి అంటే శుక్రుడు. మనము లక్ష్మీ అమ్మవారిని ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉంటాము. శుక్రవారం నాడు మన ఇంట్లో ఆగ్నేయ దిశ అంటే కిచెన్ ఉండే చోట అది శుక్రుడి దిశ. ఈ దిశ గనక బాగోలేకపోయినట్లయితే అక్కడ మీరు టాయిలెట్లను నిర్మించినట్లయితే లక్ష్మీదేవి ఎప్పటికీ ఆ ఇంట్లో ఉండదు, ఏ మొక్క కూడా నిలబడదు. ఈరోజు మనం ఈ వీడియోలోనే మూడు నాలుగు శుభప్రదమైన మొక్కల గురించి చెప్పుకుందాము. వాటిని మీరు మీ ఇంట్లో నాటుకుని వాటిని జాగ్రత్తగా సంరక్షించుకున్నట్లయితే, మీ ఇల్లు అస్తవ్యస్తంగా లేకుండా ఉండాలి అని అనుకున్నట్లయితే ఈశాన్య దిశ అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ను పూర్తిగా శుభ్రంగా ఉంచాలి. ఈశాన్య దిశలో లేదా తూర్పు దిశలో ఎక్కడైనా సరే సాధ్యమైతే తులసి మొక్కను తప్పనిసరిగా పెట్టుకోవాలి. కానీ చాలామంది ఒక తప్పును చేస్తారు. ఏంటంటే చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని వచ్చి తులసి మొక్కలో పెట్టేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎప్పుడు కూడా చేయకూడదు. మీరు ఆ శివలింగాన్ని తులసి కోటలో ఎప్పుడూ కూడా కలపకూడదు. అందుకే ఈ తప్పును చేయకండి. మీరు శివలింగాన్ని కావాలంటే ఇంట్లో వేరే చోట వేరే మొక్క కింద మీరు పెట్టుకోవచ్చు, కానీ తులసి మొక్క కింద పెట్టకండి. విష్ణుమూర్తిని మీరు పెట్టినట్లయితే చాలా మంచిది. విష్ణుమూర్తితో తులసిని కలపడం చాలా చాలా మంచి విషయము. రెండో విషయం ఏమిటంటే మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ అందరికీ తెలుసు, ఇది ధనాన్ని ఆకర్షిస్తుంది. కానీ మనీ ప్లాంట్ విషయంలో ఈ తప్పు ఎప్పటికీ చేయకూడదు. ప్రతి గదిలోనూ చాలామంది మనీ ప్లాంట్లను పెట్టేస్తారు, బెడ్రూముల్లో కూడా పెడతారు. మనీ ప్లాంట్ పెడితే డబ్బు వస్తుంది అని ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. ఆఫీస్ టేబుల్ మీద మనీ ప్లాంట్ని పెట్టండి, మీ ప్రధాన సింహద్వారం వద్ద, ఎంట్రీ వద్ద మీరు మనీ ప్లాంట్ని పెట్టుకోవచ్చు. మనీ ప్లాంట్ అని చెప్పారు కదా అని పెద్ద పెద్ద ఆకులతో ఉన్న మనీ ప్లాంట్లను తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటారు. కానీ అటువంటి మనీ ప్లాంట్ మీ ఇంట్లో ఉన్న డబ్బుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. మీ డబ్బు అనారోగ్యాలకి ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీ దగ్గర పెద్ద పెద్ద ఆకులు ఉన్న మనీ ప్లాంట్ ఉన్నట్లయితే ఎవరో జ్యోతిష్యులు చెప్పారనో ఎవరైనా చెప్పారు అని పెద్ద పెద్ద ఆకులు ఉన్న మనీ ప్లాంట్ ఉన్నట్లయితే వెంటనే దానిని తీసేయండి. అది మీ ఇంటి నుండి లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఈ విషయాన్ని మీరు ఎప్పుడు విని ఉండరు. అందువలన ఎప్పుడు కూడా చిన్న చిన్న ఆకులతో ఉన్న మనీ ప్లాంట్ని మనము పెంచుకోవాలి. ఎక్కడైతే చిన్న చిన్న ఆకులతో ఉన్న మనీ ప్లాంట్ ఉంటుందో అక్కడ ఆ ఎనర్జీస్ అనేవి వేరుగా ఉంటాయి. అక్కడ శక్తి అనేది వేరుగా ఉంటుంది. ముళ్ళు ఉన్న మొక్కలను ఇంట్లో ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. ముళ్ళు ఉన్న మొక్కలు, గులాబీ పుష్పం కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే దాంట్లో ముళ్ళు ఉంటాయి. పుష్పాలు ఉన్నాయి కాబట్టి డబ్బు వస్తుంది, కానీ ముళ్ళు కూడా ఉన్నాయి. డబ్బు వస్తుంది కానీ అది ఎక్కడికి పోతుంది? అది మంచిది కాదు. స్థిరమైన లక్ష్మీ నివాసం ఉండాలి అని అనుకున్నవారు గెడ మొక్కలను ఇంట్లో పెట్టుకోవచ్చు. ఆఫీస్లో లేదా ఇంట్లో కూడా తప్పనిసరిగా ఈ మొక్కను పెట్టుకున్నట్లయితే ధనం ఆకర్షించబడుతుంది, డబ్బు వర్షంలాగా కురుస్తుంది. తులసి మొక్కను పెట్టుకోవచ్చు, మనీ ప్లాంట్ని పెట్టుకోవచ్చు, గెడ మొక్కను పెట్టుకోవచ్చు. ఈ మూడు మొక్కలను మీరు ఇంట్లో పెట్టుకున్నట్లయితే ధనము అనేది ఆకర్షించబడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.